Hi friends, Madhuri tasty food. ఈరోజు టమాటా కర్రీ చేస్తున్నాను. సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చెప్తాను. టమాటా కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. టమాటాలు, ఆవాలు, పసుపు, కరివేపాకు, రెండు ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు ఒక పది తీసుకున్నాను, కొత్తిమీర, కారం, సాల్ట్, ఆయిల్. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలి. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టెన్ వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కల్ని వేసేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. టమాటా ముక్కల్ని ఇలా మగ్గించుకోవాలి. ఇప్పుడు దీనిలో వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి టమాటాలో. రెండు టీ స్పూన్లు కారం వేసుకోవాలి. మొత్తం ఇలా కలిపేసుకోవాలి. టమాటాను మీడియం మంట పైన ఉడికించాలి. టమాటా కర్రీ ఇలా దగ్గర పడిన తర్వాత ఆయిల్ పై పైకి వస్తుంది. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకోవాలి.
టమాటా కర్రీ రెడీ అయ్యింది ఫ్రెండ్స్. స్టవ్ ఆపేస్తున్నాను. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం టమాటాని. టమాటా కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ ఎలా ఉన్నాయో, ఎలా వస్తున్నాయో కామెంట్లో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.